పెద్దలకి, మీడియా సెల్ పెద్దలకి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అంటే మొన్న జరిగినటువంటి దానిపై జాతీయ రాష్ట్ర
The reason I have come here is to discuss about what exactly is the strategy that we have been following pertaining to the elections in Andhra Pradesh and also about the M P elections. ఖచ్చితంగా ఒక విషయం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ ఎలక్షన్స్లో గుర్తిస్తారు. భారతీయ జనతా పార్టీ ఇన్వాల్వ్ అయిన ఎలక్షన్స్, భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో కూర్చున్న తర్వాత ప్రజలకు ఎటువంటి మార్పులు కనిపిస్తాయి, రాష్ట్రంలో ఎటువంటి మార్పులు కనిపిస్తాయి అన్నది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు చూస్తుంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తారు. అండ్ దాంతోపాటుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రాలు మాత్రమే కాదు, దేశాలు, దాంతోపాటుగా కొత్త నాయకులు పుట్టుకొచ్చారు. అండ్ not only that, ఇప్పుడు ఎన్నో దేశాలు ఉన్నాయి, కోవిడ్ వ్యాక్సిన్స్ అవ్వచ్చు, ఎనీథింగ్ it might be, మనం చూస్తూనే ఉన్నాం మీడియాలో. And also it is evidential you know in the limelight that many countries are still following our Bharat. మన భారతదేశాన్ని ఫాలో చేస్తున్న కంట్రీస్ చాలా ఇప్పుడు ఉద్భవమైనాయి. And we are very much sure ఖచ్చితంగా ఈసారి నాలుగు వందల సీట్లు వస్తుంది, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ రైట్ వస్తుంది భారతీయ జనతా పార్టీకి. అండ్ రాష్ట్రం ఒక కొత్త నాయకత్వాన్ని చూస్తుంది. దాంతోపాటుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ యొక్క నాయకత్వం మన యొక్క నాయకత్వంతో కలిసి పనిచేసే విధానం ఖచ్చితంగా కొత్తగా ఉంటుంది. రాష్ట్రం ఇంకా ఎన్నో బాగోగులను చూస్తుందన్నది ప్రగాఢమైన నమ్మకం. And this is our confidence. Thank you.
అండ్ దీంతో పాటుగా ముఖ్యమైన ఒక విషయం, రీసెంట్గా కలకత్తా హైకోర్టులో ఒక జడ్జిమెంట్ వచ్చింది. చాలామందికి దాని గురించి క్లారిటీ లేదు. అదేంటంటే ముస్లిమ్స్కి రిజర్వేషన్స్ కంప్లీట్గా తీసేశారు అని అనుకుంటున్నారు. బట్ యాక్చువల్గా జడ్జిమెంట్ ఏంటంటే, ఎవరైతే కొన్ని తెగల ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఇల్లీగల్గా సర్టిఫికేట్లు జారీ చేయడం జరిగింది. దానివల్ల అర్హులైన వాళ్ళు చాలామందికి ఉద్యోగాలు పోవడం జరిగింది. వాళ్ళకు అర్హత లేని వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇల్లీగల్గా మమతా బెనర్జీ గారి గవర్నమెంట్ ఇచ్చిందండి. దీన్ని కలకత్తా హైకోర్టు గుర్తించి దాదాపుగా ఐదు వేల సర్టిఫికేట్లని క్యాన్సిల్ చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మైనారిటీస్కి ఖచ్చితంగా సపోర్టివ్గానే ఉంటుంది. The same way ఇప్పుడు జరిగిన మోసం ఏదైతే ఉందో, మమతా బెనర్జీ గవర్నమెంట్ చేసిన మోసం ఏదైతే ఉందో అది ఓబీసీలందరికీ చాలా పెద్ద దెబ్బ. కానీ మమతా బెనర్జీ యొక్క జడ్జిమెంట్, I mean Mamata Banerjee చేసిన ఈ మోసానికి చంపబెట్టులాగా కలకత్తా హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. దీని మీద వాళ్ళు సుప్రీంకోర్టుకు అప్పీల్కి వెళ్ళడము జరిగింది. And appeal is still in stag, ఇంకా అడ్మిషన్ కూడా కాలేదు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు జ్యుడిషియల్ సిస్టమ్ ఎంత క్లియర్గా ఉంది అన్నది. అండ్ ఇటువంటి మోసాలు జస్ట్ వెస్ట్ బెంగాల్లోనే కాదు, చాలా చోట్ల జరిగినాయి. And once we form the new government, దీని మీద భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా నాయకత్వం ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. And we will also be with the justified people and also we will be abiding with the justice. And before I conclude, మా అందరికీ ఆపర్చునిటీ ఇచ్చిన గోపి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు. Thank you. నా పేరు రాగ సందేశ్ అండి.
బీజేపీ ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్, అలాగే ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన రాగ సందేశ్ గారు, ఆంధ్రప్రదేశ్ రీసెర్చ్ అనాలిసిస్ కన్వీనర్, అలాగే మా రాష్ట్ర కార్యదర్శి కొండపొక్కు శ్రీనివాస్ గారు, అలాగే మా రాష్ట్ర అధికార ప్రతినిధి కర్రీ ధనంజయ నాయుడు గారు, శానాపతి మహేష్ గారు వెస్ట్ వెస్ట్ నియోజకవర్గ కో కన్వీనర్, అలాగే మా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పోతన పైరాజు గారు ఓరప్సిని. ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న పశ్చిమ బెంగాల్లో ఓబీసీలకి హైకోర్టు ఐదు లక్షల మందికి రిజర్వేషన్ ఇస్తే మా మిత్రులు ఇప్పుడు చెప్పారు.
ఒక రాయి ఇసిరితే ఐదు వందల రూపాయలకి ఉగ్రవాదులుగా మారిన వాళ్ళని ఈరోజు పర్యావరణాన్ని అక్కడ టూరిజం నుండి ఆ పర్యాటక కేంద్రాలుగా మలిచి అక్కడ యువకులకి ఉపాధి కల్పించిన పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీని.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.